కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదాం. నీ బలం ఇచ్చినందుకు వందనాలు. 5 రోజుల ఉపవాస ప్రార్థన, నేను పడిపోకుండా, నేను దిగజారిపోకుండా, నేను బలహీనపరచబడకుండా నీ శక్తిని నాకు ఇచ్చి నిలబెట్టినందుకు వందనాలు యేసయ్యా. నీ బలమునిచ్చి నన్ను నిలబెట్టినందుకు వందనాలు యేసయ్యా. ఈ రోజు నేను నిలబడ్డానంటే అది కేవలం నీ కృప తండ్రి, కేవలం నీ కృప నాయన యేసు.
హల్లెలూయా.
ఈ స్థలములో మీరు నందుకు వందనాలు
Praise the Lord. Hallelujah.
యేసయ్యా, మీకు వందనాలు. Glory to Jesus.
యేసయ్యానికి అందరం పాడదాం. శరీర క్రియలన్నీయు నాలో నశింప చేయుమయా. అందరం చెప్దాం. శరీర క్రియలన్నీయు నాలో నశింప చేయుమయా.
అందరు కలిసి పాడుకుంటూ ప్రభుని మహిమపరుచుదాం.
జీవనదిని నా హృదయములో ప్రవహింప చేయుమయా.
అందరు కలిసి మనసారా దేవుని స్తుతించుదాం.
జీవనదిని నా హృదయములో ప్రవహింప చేయుమయా. బలహీన సమయములో,
అందరు కలిసి పాడుకుందాం.
బలహీన సమయములో నీ బలము ప్రసాదించుము.
అందరు కలిసి మనసారా పాడుకుందాం.
బలహీన సమయములో నీ బలము ప్రసాదించుము.
సాధించుము.
జీవనదిని నా హృదయములో ప్రవహింప
చేయుమయ్యా.
అందరము జీవనదిని నా హృదయములో ప్రవహింప
ప్రవహింపచేయుమయ్యా.
అందరం కలిసి ఎండిన ఎముకలన్నీయో తిరిగి జీవింప చేయుమయ్యా.
చేయుమయ్యా.
మరొకసారి పాడదాం అందరం కలిసి. ఎండిన ఎముకలన్నీయో తిరిగి జీవింప
చేయుమయ్యా.
నదిని నా హృదయములో ప్రవహింపచేయుమయ్యా.
జీవన
నదిని నా హృదయములో ప్రవహింపచేయుమయ్యా.
రెండు చేతులు ఎత్తి, రెండు చేతులు పైకి ఎత్తాం. అందరం చెప్తాం హల్లెలూయా, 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 రెండు చేతులు ఊపుతూ అందరం చెప్తాం, అందరం హల్లెలూయా చెప్తాం ప్రభుకి, అందరం కలిసి హల్లెలూయా, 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 ఆమేన్.
ప్రియమైన దేవుని బిడ్డ, ఈ రాత్రికాల సమయంలో చేర్చబడినటువంటి మన జీవితాలలో మనము మన పరిస్థితులన్నీ విడిచిపెట్టి ఈ స్థలానికి వచ్చిన విషయాన్ని ఎవరు గమనించకపోవచ్చేమో, పరిశుద్ధాత్మ దేవుడు మాత్రం గమనిస్తున్నాడు. ఉపవాస ప్రార్థనల ముగింపు రోజున ప్రభు అయిన యేసయ్య నీ కొరకు దాచిపెట్టిన ప్రతి ఆశీర్వాదం ఈ రాత్రి నీపై మనపై కుమ్మరించునుగాక.
ఆమేన్.
ఈ స్థలములో ఆయన షెకీనా మేఘము దించబడునుగాక.
ఆమేన్.
పెనూయేలు దేవుని ముఖము, ఆ ముఖ దర్శనము మనపై రాత్రి ఉంచబడునుగాక. చప్పట్లు కొడుతూ ప్రభువుని మహిమపరచుకుందాం.
ఆమేన్.
పరిశుద్ధాత్ముడా, ఈ స్థలములో మీరున్నందుకు వందనాలు. ఈ రాత్రి జరుగుతున్న కార్యక్రమం సహోదరులు కనకయ్య గారు, పద్మమ్మ గారి కుటుంబానికి ఉపవాస ప్రార్థనల ముగింపు వేడుకలో పాల్గొన్న ప్రతి బిడ్డకు ఆశీర్వాదకరంగా మార్చమని ప్రార్థిస్తున్నాం.
ఆమేన్.
ఈ రాత్రి చేర్చబడిన మీ దైవ సేవకులను, దైవ సేవకురాండ్రను, సంఘ పెద్దలను, సంఘ నాయకులను, యవనస్తులను, చిన్న బిడ్డలను, దేవుని పిల్లలైన ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించి ఈ కార్యక్రమం అంతట్లో మీరు తోడుగొండి మీ నామమున మహిమ తెచ్చుకోమని మా ప్రియుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
Please be seated. అందరూ కూర్చుందాం. Thank you. Praise the Lord. దయచేసి అందరూ కూర్చుందాం.
మీ అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో పెనియల్ వర్షిప్ సెంటర్ చీదాల పక్షంగా, అలాగనే ఈ రాత్రి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నటువంటి సహోదరులు కనకయ్య గారు, పద్మ కుటుంబానికి ప్రభుపేట వందనాలని తెలియజేస్తూ ఉన్నాను. మీ అందరికీ ప్రభుపేట పేరు పేరున వందనాలు. అందరికీ ప్రైజ్ the lord. సంతోషంగా చెప్పొచ్చుగా, చలికాలం కూడా కాదుగా బిగిసిపోవడానికి. చీదెళ్ళ సభ అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది ఎవరు? దేవుడు. రెండు గుర్తొచ్చేది ఎవరు? చూపిరా, చెప్పరా మీరు? సార్ ఈ ఊరు మొత్తం మీకు రాసి ఇచ్చేసేవాడిని. ఇంకా దేవుని మహాకృపను బట్టి ఈ రాత్రి మన మధ్యలోనికి గొప్ప దైవజనులు, అద్భుతమైన సాక్ష్యము కలిగి, భారభరితమైనటువంటి పరిచర్య కలిగి, వారు ఎంతో బిజీగా ఉన్నప్పటికీ, అంతేకాదు ప్రియులారా, ఉన్న విషయం ఏంటంటే వారిప్పుడు గృహ నిర్మాణంలోను, మందిర నిర్మాణంలోను, బైబిల్ కళాశాల నిర్మాణంలోను, చాలా చాలా నిర్మాణాల్లో వారు ప్రస్తుతం చాలా బిజీగా ఉన్నారు. అయినా సరే మరొక మాట ఉన్న మాట ఏంటంటే, దేవుని యొక్క సన్నిధిలో మా మీద ఉన్నటువంటి ప్రేమతో ఈ రాత్రి దేవుని సేవకులు మనకు సమయం ఇచ్చి, మన చీదాళ్ళు అనగానే వారికి ఒక బ్రాండెడ్ అన్నమాట. తప్పకుండా వారు వస్తాను అని చెప్పేశారు. ఈ రాత్రి మన మధ్యలోకి వచ్చారు. సంతోషంగా వారికి చప్పట్లు కొడుతూ వారికి వారి బృందానికి మనందరం ప్రభుపేట ఆహ్వానం తెలుపుకుందాం. ఈ సమయంలో మరి ఇంకేమాత్రం కూడా ఆలస్యం చేయకుండా ఈ సమయాన్ని నేను దైవ సేవకులకు ఇవ్వాలనేటువంటి ఆశ నాకున్నది. దానికంటే ముందుగా ఈ కార్యక్రమం యొక్క ఏర్పాటుకు తగినటువంటి ముఖ్య విషయాన్ని ఒక 2 నిమిషాలు మీతో చెప్పడానికి ఆశపడుతున్నాను. నేను దైవజనులతో మాట్లాడుతున్నప్పుడు తరచూ దైవ సేవకులతో మేము మాట్లాడుతూ ఉంటాం. వారితో మాకున్నటువంటి బంధం ఎలాంటిదంటే, దేవుని యొక్క పరిచర్యలో దైవ సేవకుల బంధం, దేవుని కుటుంబంలో కుటుంబ బంధం, మూడవది స్నేహితులలో స్నేహిత బంధం, నాలుగవది ఆటగాళ్లలో ఆటగాళ్ల బంధం. ఇవన్నీ బంధాలు ప్రభు మాకు ఇచ్చాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అంత బలమైనటువంటి ఆత్మీయ బలం కలిగి ఈ రోజున మరి వారితో నేను కలిసి ప్రయాణం చేయడానికి ప్రభు నాకు ఇచ్చినటువంటి చక్కని అవకాశం బట్టి ప్రభుకు మహిమ కలుగును గాక. మరి ముఖ్యంగా ఏంటంటే చీదళ్ళ పెనియల్ వర్షిప్ సెంటర్ మన సంఘం అంతా 5 రోజులు ఇదే గ్రామంలో ఉన్నటువంటి మన చర్చిలో సంఘ పెద్దల యొక్క నడిపింపులో ఎంతో అద్భుతంగా, ఎంతో ఆశ్చర్యకరంగా, ఆశీర్వాదకరంగా ఉపవాస కూడికలు జరిగించడం జరిగింది. ఈ రాత్రి ఎలా ఉపవాస ప్రార్థనలు ఎలా జరిగాయో సంఘ పెద్దలు ఇరువురు కూడా ఒక 2 లేదా 3 నిమిషాలు ఇద్దరు కూడా మాట్లాడతారు. ఆ ఉపవాస ప్రార్థనలో సంఘం ఎలా సహకరించిందో, ఏ విధమైన ఆశీర్వాదాలు వారు పొందుకున్నారో వారు మనతో చెప్పబోతా ఉన్నారు. మరి ముఖ్యంగా ఈ సభాపక్షంగా పెనియల్ వర్షిప్ సెంటర్ చీదెళ్ళ బిడ్డలందరికీ కూడా పేరు పేరున మరి ఈ యొక్క ఉపవాస కూడికలకు హాజరైన ప్రతి ఒక్కరికి ప్రభుపేట మీ అందరికీ ప్రేమపూర్వకంగా వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాదు, మరి కేవలం మన చీదెళ్ళనే కాకుండా వెలిదండ నుండి, అలాగనే కోదాడ నుండి మరి మన మధ్యలోకి వచ్చేసి ఉపవాస ప్రార్థనలో కూడా పాల్గొనడం చాలా సంతోషకరమైన విషయం. మరి దీనికంటే ముందు దైవజనులు దేవుని వర్తమానముతో పాటు వారి యొక్క క్లుప్త సాక్ష్యాన్ని కూడా వారు మనతో పంచుకుంటారు. మరి దానికంటే ముందు సంఘ పెద్దలు నేను ఆహ్వానిస్తున్నాను. ఇరువురు దయచేసి ముందుకొచ్చి మరి మన ఉపవాస ప్రార్థనల యొక్క ఈ ముగింపు వేడుకలో మీరు మీ సాక్ష్యంతో కాస్త బిగింపు ఇవ్వాలని మనం చేస్తూ ఉన్నాను నేను. దయచేసి సహోదరి పరిమళ, మరి సంఘ పెద్దగా ఉన్నారు మాణిక్యం గారు, దయచేసి వారు ఇరువురు కూడా ముందుకు వచ్చినట్లయితే వారిద్దరు కూడా కలిసి దేవుని సన్నిధిలో చిరు సాక్ష్యాన్ని వారు పంచుకుంటారు. వారికి నీ సమయం ఇస్తున్నాను.
దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన మధ్యలో ఉన్న దైవజనులందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు ఈ రీతిగా ఇక్కడ సజీవులుగా ఉండి మరొకసారి పద్మ గారు, కనకయ్య గారు గృహంలో ఉన్నామంటే అది దేవుడిచ్చిన కృప. కూడొచ్చిన మీ అందరికీ నా వందనాలమ్మ. గత వారంలో దైవజనులు అనుకోని రీతిగా ఉపవాస ప్రార్థన అని చెప్పింది. దైవజనులు ఏది ఎప్పుడు చెప్పినా చీరాల సంఘం అయితే వెనక్కు పోం. ఎందుకంటే దైవజనులు మాట్లాడిందంటే దేవుడే మాతో మాట్లాడిండని సంఘమంతా, సంఘంలో నేను చిన్నదాన్ని, దైవజనులు నన్ను సంఘ పెద్దగా ఏర్పాటు చేశారు. అయినప్పటికీ సంఘం నా మాట వింటూనే ఉంటుంది, నాకు విలువిస్తూనే ఉంటుంది. వారిలో నేను చిన్నదాన్ని అయినప్పటికీ. కానీ అదే రీతిగా దైవజనులు చెప్పిన విధంగా 10వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు ఉపవాస ప్రార్థన 5 రోజులు కూడా 10 నుంచి 3 వరకు ఉంటుందని దైవజనులు సమయాన్ని కూడా నిర్ణయించారు. ఈ గ్రామంలో ఒక పండగ ఉంది. చాలా మేము వెనక ముందు ఆలోచించాం, కానీ ప్రతి ఆటంకాన్ని, ఇది దేవుడి పని కాబట్టి ఎవ్వరు భయపడ్డాం, కానీ ప్రతి ఆటంకాన్ని కొట్టివేసి దైవజనులు చెప్పిన సమయ ప్రకారం మేమందరం వచ్చిన వారం దైవజనులు ఏ సమయం చెప్పిండో ఆ సమయం వరకు ప్రార్థన ఎంతవరకు ప్రతి ఒక్కరు దైవజనులు కావచ్చు, కోదాడ నుంచి దైవజనులు చెప్పిన టైం కంటే 5 నిమిషాల ముందే వచ్చి ఉండేవాళ్ళు. ఊళ్ళో ఉన్న సంఘం మేము కొంచెం అటు ఇటు వెనకైనా కూడా దైవజనులు మాత్రం స్పీడ్గా వచ్చేవారు.
కానీ ఏదేమైనా దేవుడి కృప చొప్పునే ఈ ఉపవాస ప్రార్థన జరిగింది. ఇంకా ఒక అద్భుతం ఏంటంటే కనకయ్య గారు గృహం, పద్మ గారి గృహంలో 5 రోజులు ప్రార్థన చేశాం. ఎందుకంటే దైవజనులు అమృతారెడ్డి అయ్య గారు రావాలి, ఇక్కడ వాడబడాలి, దైవజనుల వాక్యం ద్వారా కొన్ని నూతనాత్మలు నడిపింపులోకి రావాలని మేము ఆశతో ప్రార్థన చేసాం. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచాడు. మంచి వాతావరణం, కరెంటు, మైక్ సిస్టమ్ కావచ్చు, దైవజనులని క్షేమంగా మన మధ్యలోకి నడిపించిండు. దేవునికి కోట్లాన కోట్ల వందనాలు. ఏదేమైనా ఉపవాస ప్రార్థన అద్భుతంగా దేవునికి మహిమకరంగా జరిగింది, మనుషులకు కాదు, దేవునికి మహిమకరంగా జరిగింది. ఈ ఉపవాస ప్రార్థనలో 5 రోజులు ఉపవాసం ఉన్నప్పటికి కూడా ఏ రోజు నీరసం, అలసట, నిద్ర, ఆకలి అనేది అనిపించలే. మనం 3 పూటల ఆహారం తీసుకున్నప్పుడు ఏడనో ఒక నొప్పి, తినగానే నిద్ర. కానీ ఏదేమైనా దైవజనులు నడిపింపులో దేవుడు దైవజనులకు ఇచ్చిన జ్ఞానముతో మమ్మల్ని అందరినీ నడిపించిండు. ఈ కొద్ది చిన్ని సాక్ష్యం నా అనుభవంతో చెప్తున్నా. ఈ సాక్ష్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్.
దేవుని స్తోత్రములు. మరియు సమయం ఇచ్చిన దైవ సేవకులకు హృదయపూర్వక వందనాలు. మరి మన సంఘాన్ని, మన గ్రామాన్ని, ఈ కుటుంబాన్ని ప్రేమించి మన మధ్యలోకి వచ్చిన మరి అమృతారెడ్డి గారికి కూడా మరి నా హృదయపూర్వక వందనాలు. మరి కాంపాడు నుంచి, మరి చాలా దూరం నుంచి, ఏపుల మాదర నుంచి కొంతమంది ప్రణీయుల దైవ సేవకులు మన మధ్యలో ఉండటం ఎంతో సంతోషకరమైన వార్త. మరి కూడి వచ్చిన మీ అందరూ కూడా ఆయా ప్రాంతాల నుంచి, ఆయా గ్రామాల నుంచి మా గ్రామానికి మరి ఈ రాత్రి మీరు ఎంతో ప్రయాసంతో మరి మీరు వచ్చిన మీరందరూ కూడా మా హృదయపూర్వక వందనాలు. మరి గడిచిన ఈ 5 దినాలు ఉపవాస ప్రార్థనలో దేవుడు మాకు తోడుగా ఉండి, పోయిన ఆదివారం నాడు అయ్యగారు మాకు చెప్పినప్పుడు చాలా భయమైంది. చాలా భయం అయినప్పటికీ ఏది ఏమైనా మా అయ్యగారు మాకు బలంగా ఉండే వెనుక మన అయ్యగారు బలంగా ఉన్నప్పుడు మనం కృంగిపోవద్దు అని మీ అందరం కూడా అయ్యగారు మాటకు సపోర్ట్ ఇచ్చినాం, దేవునికి లోపడ్డాం. ఏది ఏమైనా ప్రభువా నువ్వే చూసుకోవాలి. ఎర్ర సముద్రాన్ని దాటించిన దేవుడు, ఈ యొక్క లోకాశలు శరీరాశలు ఇది భయంకరమైన పండగ మా గ్రామంలో జరుగుతుందన్నమాట. ఏదేమైనా ఈసారి మేము జయించితే ఎప్పుడైనా జయించగలుగుతాం అనే ధైర్యం మాకు వచ్చిందనమాట అని విశ్వాసంతో మరి మా సేవకుని మేము వెంబడించినాం. మా సేవకుడు మా మీద చాలా దృష్టి పెట్టి చాలా క్రమంగా నడిపించిండు అనమాట. ఆ ఉపవాస ప్రార్థనలు కూడా 10 గంటల నుంచి 3 గంటల వరకు ఏ ఒక్కరు కూడా మిస్ కాకుండా రావాలంటే ప్రతి ఒక్కరు కూడా ప్రయాసంతో ఏది ఏమైనా ఇంట్లో 100 మంది చుట్టాలు ఉన్నప్పటికైనా వదిలేసి దేవుడి పని కొరకు ముందుకు వచ్చినాం మేము. మరి దేవుడు ఎంతో మాకు ఈ యొక్క ఉపవాస ప్రార్థనలు మరి అయ్యగారు ప్రార్థన చేస్తున్నప్పుడు కొన్ని స్వస్థతలు జరిగినాయి. బలహీనులుగా వచ్చిన వారు మేము బలపడ్డాం, స్వస్థత పడ్డాం. మరి చాలా అద్భుతంగా 5 దినాలు కూడా ఎలాంటి ఆటంకాలు రాలేదు కుటుంబంలో కానీ. మరి సేవకులు కూడా మా కోసం మా ఊరి బాటలు బాగలేకున్నా కూడా అమ్మగారిని తీసుకొని క్రమంగా మాకంటే ముందుగా మా సేవకుడు 5 నిమిషాలు చర్చలు ఉండటం జరిగింది. మరి మాతో పాటు మాకు సహకరించి చెట్లమ్మకొందాపురం నుంచి, మరి తిమ్మారెడ్డిగూడెం గురించి, మరి కోదాడ పట్టణం నుంచి కూడా సహోదరులు మాతో పాటు ఉపవాసం ఉన్నారు. ఎల్దండ నుంచి కూడా వచ్చారు మరి కొంతమంది సిస్టర్లు మాకు మరి అందరూ మాకు తోడుగా ఉండి వాళ్ళు కూడా ఉపవాస ప్రార్థనలు గడిపారు. ఏది ఏమైనా కూడా మరి ఈ ఆశ, మరి ఈ కనకయ్య గారు పద్మ గారు ఆశ ఎట్లా ఉందంటే, జక్కయ్య మరి ప్రభుని చూడాలనే ఆశ ఎట్లా ఉంది ఆ రోజు, వాళ్ళకి అట్లా ఆశ ఉంది. మరి దైవజనులు గుర్తించిండు ఆశని. మరి యేసు ప్రభుని చూడాలని జక్కయ్య చిన్నవాడైనప్పుడు చెట్టు ఎక్కిండు. ఈ కనకయ్య పద్మ వాళ్ళు కూడా అంత ఆశతో ఉన్నప్పుడు అయ్యగారు అనుకుంటంట, ఈ 5 రోజులు ప్రార్థన ముగింపు కాగానే దేవుని మందిరంలో మేము మంచిగా భోజనాలు చేసుకొని ఘనంగా మందిరంలో మరి మేము జరిపించుకోవాలనుకున్నప్పుడు మరి వాళ్ళ ఆశను చూసి దేవుడు వాళ్ళ ఆశపడిన ప్రాణాన్ని బట్టి తృప్తిపరిచినట్లుగా దైవ సేవకులు వాళ్ళ కుటుంబంలో ఈ కూటాన్ని ఏర్పాటు చేసిండు. ఇది ఒక కుటుంబ ప్రార్థన కాదు, ఒక గొప్ప సభ ఈ రాత్రి కుటుంబంలో జరుగుతుంది. ఇలాంటి సభలు ఎన్నో మార్లు కుటుంబంలో జరగాలి. మా చీదల సంఘంలో ప్రతి కుటుంబంలో ఇటువంటి ఈ యొక్క మరి సభలు జరగాలని, ప్రతి దైవ సేవకులకి రావాలని నిండు వందనాలు వచ్చిన ప్రజలకి, దైవ సేవకులకి మా గ్రామం తరపున, మా సంఘం తరపున, ఈ కుటుంబం తరపున నిండు వందనాలు చెబుతూ ఈ సమయాన్ని ముగించుకుంటున్నాం. ఆమేన్.
Thank you. ఇద్దరు సంఘ పెద్దలు అందరు గట్టిగా చప్పట్లు కొడుతూ అభినందన తెలియజేసుకుందాం. సంక్షిప్తమైన సమాచారం, వివరణతో కూడిన సమాచారం, చాలా చక్కగా ఎలా జరిగిందో వారు కొద్ది నిమిషాల్లో చక్కగా వారు మనతో మాట్లాడారు. ప్రభు మన సంఘాన్ని ఇంకా దీవించి ఇంకా వృద్ధిలోకి నడిపించును గాక. అందరు స్తోత్రం చెప్పండి గట్టిగా. ఏమండి వీళ్ళ ముఖాలు చూస్తుంటే ఏమన్నా అసలు ఫాస్టింగ్ చేసినట్టే ఉర్రా? ఏమండి నిజంగా పాస్టర్ గారు మంచి మాట అంటాడు, అగ్నిలో నుంచి బయటికి తీసినట్టే ఉర్రాట, మంచి ఫైర్ మీద ఉన్నారు అంతా. ఎస్, ఈ ఉపవాస ప్రార్థనలో సంఘమంతా నేర్చుకుంది ఒకటే ఏంటంటే, తింటే నిద్ర వస్తుంది, తినకపోతే మంట వస్తుంది. అంతేగా దేవుని మంటతో ప్రార్థనలు చేసినాం అందరం కలిసి. అందరు సంఘమంతా ఉపవాసంలో బాగా సహకరించారు. బాగా అసలు మేము ఈ సంవత్సరం ఎలాగంటే ఇందాక సంఘ పెద్దలు చెప్పినట్టు జయించడానికే ప్రయత్నాలు చేసినాం. మేము అన్నీ జయించాం. అందుకే స్వస్థతలు దేవుడు చేశాడు, అద్భుతాలు కూడా చేశాడు దేవుడు. సో మంచిది. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే ఉపవాస ప్రార్థనలో దేవుడు చేసిన కార్యాలు చాలా వర్ణనాతీతం, అవి చెప్పడానికి సమయం లేదు. కానీ సరే, ఏదేమైనా ఈ రాత్రి నేను ప్రత్యేకంగా ఈ సభ ఏర్పాటు చేయడానికి ప్రత్యేక కారణమైనటువంటి కనకయ్య గారిని, పద్మమ్మ గారిని వారిని దయచేసి ముందుకు రావాలని నేను ఆహ్వానిస్తున్నాను. అందరు చప్పట్లు కొడదాం. వారు ఎంత ఆశతో ఉన్నారంటే, నా ఇంట్లోకి దేవుని సేవకులు అడుగు పెట్టాలి, నా ఇంట్లోకి దేవుని బిడ్డలు రావాలి. నేను చెప్పాను, అమృతారెడ్డి అయ్య గారిని నేను పిలుస్తా అని అంటే వారు ఏమన్నారు తెలుసా? అంతకంటే అదృష్టం అన్నారు వాళ్ళు. ఇంకోటి, ఆయా మరి ఎంతమందిని పిలవమంటారని అడిగాను. ఇదే కనుక అమ్మ రండి, పద్మమ్మ గారు రండి. వీరిని ఏమడిగా తెలుసా, ఎంతమందిని పిలవాలంటే కనకయ్య గారు అన్నారు ఒక 50 మంది అది అన్నారు. ఈవిడ గారు ఏమన్నా తెలుసా పద్మమ్మ గారు, ఎంతమంది అయినా బాధలేదండి అంటుంది. ఇక వారు కూడా మాతో పాటు ఉపవాస ప్రార్థనలు చేశారు. నిజంగా దేవుడు ముందుకు రండి, కాస్త ముందుకు రండి.
వీరి కోసం మనం చిన్న ప్రార్థన చేద్దాం. దేవుడు నిజంగా వీరు ఎంత ఆశతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారో, ఎంత కోరికతో వారు ఈ రాత్రి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారో దేవుడు ఎరుగును గనక వారికి ఉన్న ప్రతి ఆశను దేవుడు తీర్చున్నట్లుగా మన మధ్యలో మన పెనియల్ సంఘాల ఉపాధ్యక్షులు దైవజనులు పాస్టర్ ప్రభాకర్ గారు ముందుకు వచ్చి ప్రార్థన చేస్తారు.
ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, దయగలిగిన మా ప్రభువా, మీ ఘనమైన పరిశుద్ధమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభా, ఈ ప్రాంతాన్ని ప్రేమించి మీ దాసుల ద్వారా ప్రభా అద్భుతమైనటువంటి పరిచర్య మీరు జరిగిస్తున్న విధానాన్ని బట్టి స్తోత్రం ప్రభా. అయా, సంఘమంతా ఉపవాసం ఉండి మీ సన్నిధిలో ప్రభా నీకు స్తోత్రాలు, అనేక అంశాల విషయమై ప్రార్థించడానికి మీరు చూపిన కృప కొరకై స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఈ బిడ్డలు కనకయ్య గారిని బట్టి, పద్మమ్మ గారిని బట్టి ప్రభా మీ సన్నిధిలో మీ దాసునిగా ప్రార్థిస్తున్నాను తండ్రి. మీ కొందనాలు. ఈ బిడ్డలు మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం, మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. మీ సకల విధమైన దీవెనలు ఈ బిడ్డల మీదకు వచ్చునుగాక అని ప్రార్థిస్తున్నాను. ఈ కుటుంబం ఆశీర్వదించబడునుగాక అని ప్రార్థిస్తున్నాను. ఈ కుటుంబము ఆత్మీకంగా శారీరకముగా అభివృద్ధి నొందునుగాక అని ప్రార్థిస్తున్నాను ప్రభా. ఈ గ్రామానికి, సంఘానికి, సేవకులకి ఈ బిడ్డలు ఆశీర్వాదకరముగా ఉందురుగాక అని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీకు స్తోత్రాలు. నీ బిడ్డలు ప్రభా అయ్యా మీరు చూపిన కృప కొరకై స్తోత్రమయ్యా. ఈ బిడ్డలు ఉంచిన విశ్వాసమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. మీకు వందనాలు. ఈ బలమైనటువంటి మీ కొరకు నాయన అగ్నిలో నుండి తీయబడినటువంటి షడ్రక్ మేషక్ అబేద్నెగోవులు ఇచ్చినటువంటి సాక్ష్యమును ప్రభా ఈ బిడ్డలు కలిగి ఉన్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ బిడ్డలు ప్రభా మా దేవుడు గొప్పవాడు, మా జీవితాల్లో కార్యాలు చేయుటకు శక్తి కలిగిన దేవుడని చెప్పేటట్లుగా, ప్రకటించేటట్లుగా ప్రభా ఈ బిడ్డలు మీరు నిలిపినందుకు స్తోత్రాలయ్యా తండ్రి. మీకు స్తోత్రాలు. ఈ బిడ్డల ద్వారా ఈ గ్రామంలో అనేకులు ఈ సువార్త ప్రభా వినటానికి మీరు చూపిన కృప కొరకై స్తోత్రమయ్యా ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ దాసుల ద్వారా సువార్త ప్రకటించబడాలనే ఆశతోటి ఈ బిడ్డలు ప్రభా మీ పని కొరకు నిలబెట్టినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ బిడ్డల మీదకు మీ మెండైన దీవెనలు వచ్చునుగాక ప్రభా. అయ్యా ఈ బిడ్డల ఆయుర ఆరోగ్యముల చేత నింపబడుదురుగాక అని ప్రార్థిస్తున్నాను. వీరి కుటుంబం దీవించబడును గాక అని ప్రార్థిస్తున్నాను. వీరు కలిగిన వల్త ఓబేదెదోము ఇంటిలోనికి వచ్చిన ఆశీర్వాదం ఈ కుటుంబంలోనికి వచ్చునుగాక అని ప్రార్థిస్తున్నాను. ఓబేదెదోము యొక్క ఇంటిలో ఉన్న ఆ సమస్తము ఆశీర్వదించబడినట్లుగా వీరికి కలిగిన సమస్తము యేసు నామములో ఆశీర్వదించబడును గాక అని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ కొందనాలు. ఈ బిడ్డల యొక్క సాక్ష్యము నాయన దావీదు పురమునకు వినబడినట్లుగా ఈ బిడ్డల యొక్క సాక్ష్యము ఆ రీతిగా వినబడునుగాక అని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దీవెనలు, గొప్ప ఆశీర్వాదములు ఈ కుటుంబానికి మీరు అనుగ్రహించండి, మీరు మహిమ పొందండి తండ్రి. మీకు స్తోత్రాలు. దేవాది బిడ్డలు ఎంతైతే ఖర్చు పెడుతున్నారో వారికి నూరంతల దీవెన ఆశీర్వాదములు ఈ బిడ్డల మీదకి వచ్చునుగాక అని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ మెండైన దీవెనలు ఈ బిడ్డలకు అనుగ్రహించండి అయ్యా. మీరు ఆశీర్వదించండి, ఆశీర్వదించండి, ఆశీర్వదించండి ప్రభు. నీ అద్భుత కార్యములు ప్రభు ఈ కుటుంబంలో జరిగించి మీరు మహిమ పొందమని, ఈ పరిచర్యలో బహుబలముగా వాడుకోండి. అలాంటి కార్యక్రమాలు అనేకములు ఏర్పాటు చేయనట్లు ఈ బిడ్డల ఎడల మీ కృప చూపించండి, మీ ఆశీర్వాదము చేత నింపండి. మీ దైవ సేవకులకు నాయన అయ్యా మీకు స్తోత్రం సహకారులుగా ఉంటూ సంఘ భారాన్ని మోసే బిడ్డలుగా, ఆత్మల భారము కలిగిన బిడ్డలుగా నీ సన్నిధిలో ఎదుగునట్లు ఈ బిడ్డలను ఆశీర్వదించి మీరు మహిమ పొందమని, మీ బలమైన ఆత్మాభిషేకము చేత నింపి బిడ్డలను వాడుకొని మీరు మహిమ పొందమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించుచున్నాము మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. Thank you.
Thank you pastor, thank you so much. అందరు గట్టిగా చప్పట్లు కొడదాం. ఇరువురికి కూడా వారికి ప్రభు ఇచ్చినటువంటి చక్కని మనస్సును బట్టి ప్రభుకు మహిమ కలుగును గాక. మంచి ప్రియులారా, ఈ సమయంలో మరి ఇక దేవుని యొక్క వర్తమానం మనము తెలుసుకునే ముందుగా మన మధ్యలో మన పెనియల్ సంఘాల సెక్రటరీ గారు పాస్టర్ రాజేష్ గారు మన మధ్యలో ఉన్నారు. వారు 2 నిమిషాల గ్రీటింగ్స్ తెలియచేసి వారికి పల్లవి చరణం పాడి ప్రభుని మహిమపరచాలని వారి ప్రేమతో నేను ఆహ్వానిస్తున్నాను.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నాకు ఈ అవకాశం ఇచ్చిన స్థానిక దైవ సేవకులు, మా పెనియేలు సంఘాల అధ్యక్షులు శామ్యుల్ గారికి ప్రభుత్వ వందనాలు. అదేవిధంగా ఈ రాత్రి ప్రత్యేక వర్తమానికులుగా మన మధ్యలోకి విచ్చేసినటువంటి మరి దైవజనులు అమృతారెడ్డి గారికి ప్రత్యేకంగా ప్రభుత్వ వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. వారిని చూడడం మేము చాలా సంతోషిస్తూ ఉన్నాం. సో ఈ రాత్రికాల సమయంలో ఈ అద్భుతమైనటువంటి మరి ఉపవాస ప్రార్థన యొక్క ముగింపు సభ నిజంగా ఇందాక సాక్ష్యం చెప్తూ ఉన్నారు. మరి ఈ గృహంలో జరగడం ఆశీర్వాదకరంగా నేను భావిస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. సో మీరు అంటే అనగా ఈ సంఘం అంతా కూడా ఇంకా ప్రార్థన యందు, విశ్వాసం యందు మీరు దేవునిలో స్థిరపరచబడి బలపరచబడి ఇంకా బలంగా తయారవ్వాలని మేము మనసారా ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీరు ఇంకా విస్తరించుదురుగాక, అనేకులకు దీవెనకరంగా మీరు మార్చబడుదురుగాక, మీ వ్యాప్తి అనేకులకు ఆదర్శవంతంగా మార్చబడునుగాక. ఈ సమయంలో ఒక పల్లవి చరణం పాడుకుందాం. ఎలా పాడను ఏమి చెప్పను, యేసుని ప్రేమ మంచితనం అనే పాట అందరూ కలిసి పాడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. మన మధ్యలో దైవ సేవకులు ఉన్నారు, వారికి మనం సమయాన్ని ఇవ్వబోతున్నాం కనుక చక్కగా ఈ రాత్రి కొన్ని విషయాలు విందాం, ప్రభుని మహిమపరుద్దాం. ఎందు వెదకినా యేసునామమే, ఎటు వెళ్ళినా యేసుగానమే ఎనలేని ఆనందం, నా యేసుతో స్నేహం. ఎలా పాడను
నా దగ్గరికి ఏదైనా వస్తే చెప్తా అనుకున్నాను. అనుకొని ఎందుకు నీవు దిగులు పడుతున్నావు? అప్పుడు నేను ఒక పాట రాసుకున్నా. ఇప్పుడు అది ఇంకా నేను నీతో పాటు కష్టపడతాను, ఇంకా నేను నీతో పాటు కష్టపడతాను, ఎవ్వరు మన కోసం వద్దు, ఏ జీతగాళ్ళు వద్దు, నువ్వు పని చేయి, నేను ఇద్దరం చేద్దాం, నీతో పాటు నేను చేస్తా. దేవుడు అది పిండంగా మార్చాడు. ఇంకా చెప్తాను. అయితే ఆ నుంచి ఇంకా నేను ఒకటే చెప్పాను, ప్రభా నేను ఏం చేయాలి, నాకు ఈ 15 లక్షల అప్పులు ఉన్నాయి, ఈ పరిస్థితులు ఏం చేయాలంటే ఇకనైనా నమ్మకంగా బ్రతుకు, నిన్ను నేను విస్తరింపజేస్తాను, నా సన్నిధి నీకు తోడుగా వస్తుంది అన్నాడు. ఆ మాట నమ్మాలు కష్టపడ్డా. 7 సంవత్సరాలు కష్టపడిన తర్వాత ఒక్కొక్కటి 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 24 గంటలు కష్టపడుతూ దేవుని కొరకు కొంత ధనాన్ని తీసుకుంటూ, ఆ తర్వాత అప్పులు తీర్పుకుంటూ, తర్వాత 2003లో ఒక స్థలాన్ని మీరు నమ్మితే ఇప్పుడు ఇలా కోటి రూపాయలు అప్పున్నా నేను భయపడా. హల్లెలూయా. అయిపోయింది. నీ పాదాలకి మీరు చూడండి, ఆశీర్వాదానికి పరిస్థితుల నుంచి, ఎన్నిక లేని పరిస్థితుల నుంచి ఈరోజు దేవుడు ఏం చేశాడు? పరిస్థితుల నుంచి, ఎన్నిక లేని పరిస్థితుల నుంచి ఈరోజు దేవుడు ఏం చేశాడండి? ఆశీర్వాదంలోనికి నడిపించాడు. ఈరోజు నేను అనుకున్నాను, నేను 20 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న గృహం ఇప్పుడు కట్టబడతాయి అన్ని. అది ఎంత పెద్దదండి, అది నోరు తెరిస్తే వాళ్ళు అక్కడ అందరూ అందులోకి వెళ్ళిపోతారు. తిమింగలం మింగ తిన్నాక మూసుకుంటుంది అంతే, దాని కొన్నినాక మూసుకుంటుంది అంతే. దానికి కొన్న అలవాటు ఏంది? మనుషుల్ని వేటాడి, దేన్ని వేటాడి తింది అది. అది ఎట్లా నోరు లేపిన తర్వాత ఏమైతే తెలుసా? మీకు చేపలు ఎట్లా ముందు ఎర్రబట్ట పెట్టంగానే చేపలు ఎగిరి దూకుతాయా? మీకు చేపలు ఎట్లా ముందు ఎర్రబట్ట పెట్టంగానే చేపలు ఎగిరి దూకుతాయా? దాని మధ్యలో దాని నాలిక మొత్తం కూడా ఎర్రటి గుడ్డలాగా ఉంటుంది. దాని నాలిక మొత్తం కూడా ఎర్రటి గుడ్డలాగా ఉంటుంది. దాని కల
వాడవు వాడవు.